అనాలోచిత నిర్ణయాల కారణంగానే మేడిగడ్డ ప్రాజెక్టులో ప్రజాధనం వృధా అయిందని మంత్రి శ్రీధర్‌బాబు ఆరోపించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణంలో లోపాలతో పాటు ఇతర అనేక అంశాలపై విజిలెన్స్ కమిటీ ఏర్పాటు చేశామని చెప్పారు. పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని ఆ కమిటీ నివేదిక ఇచ్చిందని, డ్యామ్ సేఫ్టీ విషయంలో తప్పిదాలు జరిగాయని కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా చెప్పారని అసెంబ్లీలో వివరించారు. దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో 50 ఏళ్ల క్రితం కట్టిన ప్రాజెక్టులు, డ్యాంలకు ఈ స్థాయిలో నష్టం జరగలేదని చెప్పారు. వాస్తవాలను గమనించేందుకే ఎమ్మెల్యేలను మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శనకు రావాలని కోరినట్లు తెలిపారు.
ఈ పగుళ్ళకి, ఈ కుంగిపోవటానికి ఎప్పుడు లేని విధంగా యావత్ భారతదేశంలో ఎన్ని బ్యారేజీలు నిర్మాణం చేసినా ప్రత్యేకించి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పెద్ద పెద్ద బ్యారేజీలు కానీ డ్యాములు కట్టి ఈరోజు 40-50 సంవత్సరాలు గడిచినప్పటికీ ఒక్క డ్యామ్ పరంగా కూడా చిన్న పగుళ్ళు వచ్చినాయనో లేక ఈరోజు కుంగిపోయిందనో ఎప్పుడు కాలేదు అధ్యక్ష. ఈరోజు ఈ విధంగా జరిగిందంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఏ విధంగా వృధా కావటం జరిగింది. ఆనాడున్న ప్రభుత్వం తీసుకున్న అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఈరోజు అడ్డగోలుగా నిర్మాణం జరిగింది కనుక పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని, ఆ అవినీతి వలన రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఖజానాకు సంబంధించిన డబ్బు ఏ విధంగా దుర్వినియోగమైందని విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవాన్ని వారి దృష్టికి తీసుకెళ్తున్నాం అధ్యక్ష. వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం అధ్యక్ష.
అసెంబ్లీలో సీఎం